హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ న్యూస్ వచ్చేసి పోస్టల్ స్కాలర్షిప్లకు దరఖాస్తుల ఆహ్వానం అని మనకు న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ప్రభుత్వ గుర్తింపు పొందిన హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు పోస్టల్ శాఖ స్కాలర్షిప్లు అందిస్తుందని, ఇందుకోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు Karimnagar division postal superintendent K Shivaji ఒక ప్రకటనలో తెలిపారు. దీన్ దయాళ్ స్పర్శ యోజన పథకం కింద 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఏడాదికి 6,000 చొప్పున స్కాలర్షిప్లు అందజేస్తారని, ప్రతి 3 నెలలకు ఒకసారి 1,500 చొప్పున అర్హులైన విద్యార్థులకు ఈ స్కాలర్షిప్లు అందుతుందని వివరించారు. ఈ నెల 13వ తేదీలోగా సమీప పోస్ట్ ఆఫీస్ లేదా వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని, వివరాలు కూడా వెబ్సైట్లో ఉంటాయని పేర్కొన్నారు. ఇక నెక్స్ట్ న్యూస్ వచ్చేసి గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అని మనకు మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. హుజురాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 2024-25 సంవత్సరానికి కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు బోధించేందుకు అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ అయితే తెలియజేయడం జరిగింది. పీజీలో సంబంధిత సబ్జెక్టులో ఓసీ, బీసీ అభ్యర్థులకు 50%, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలని పేర్కొన్నారు. పిహెచ్డి, నెట్, సెట్ అర్హత కలిగిన వారికి ప్రాధాన్యం ఉంటుందని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు బయోడేటా, విద్యార్హతలతో ఈ నెల 11న సాయంత్రం 4 గంటల్లోగా కళాశాల కార్యాలయాల్లో దరఖాస్తులు అందజేయాలని పేర్కొన్నారు. ఈ నెల 12న ఉదయం 11 గంటలకు కళాశాలలో ఇంటర్వ్యూ ఉంటుందని తెలియజేశారు. ఇక నెక్స్ట్ డిఎస్సి కీ తప్పులపై నిపుణుల కమిటీ రివ్యూ, టెట్ మార్కుల అప్లోడింగ్కు అవకాశం. డిఎస్సి ఫైనల్ కీలో దొర్లిన తప్పులపై అధికారులు పునఃపరిశీలించనున్నారు. దీనిపై నిపుణుల కమిటీ మరోసారి సమావేశమై పరిశీలించనున్నట్లు పాఠశాల విద్యాశాఖలోని ఓ అధికారి అయితే తెలియజేశారు. డిఎస్సి ఫైనల్ కీలోనూ చాలా తప్పులు దొర్లినట్టు పలువురు అభ్యర్థులు ఆధారాలతో సహా సోమవారం అధికారులకు అభ్యంతరాలు సమర్పించారు. ఈ అభ్యంతరాలపై నిపుణుల కమిటీ సమావేశమై నిజానిజాలను తేల్చనుంది. ఒకవేళ తప్పులు దొరికినట్టు గుర్తిస్తే రివైజ్డ్కి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే ఫైనల్ కీనే పరిగణలోకి తీసుకుంటారు. ఇదిలా ఉంటే దరఖాస్తు చేసుకునేటప్పుడు చాలామంది అభ్యర్థులు తమ టెట్ అభ్యర్థులు మార్కుల వివరాలను అప్లోడ్ చేయలేదు. దీంతో టెట్ మార్కులు అప్లోడ్ చేసేందుకు అధికారులు మరోసారి అవకాశం కల్పించనున్నట్లయితే సమాచారం. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్ మార్కుల అప్లోడ్కు ఛాన్స్. డిఎస్సి ఫలితాల విడుదలకు ముందే టెట్ మార్కులను అప్లోడ్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ కల్పించనున్నది. ఇందుకు 2 రోజుల పాటు అవకాశం కల్పించాలని అధికారులు నిర్ణయించారు. డిఎస్సి ఫైనల్ కీని ఇప్పటికే విడుదల చేశారు. ఫైనల్ కీ అయిన అభ్యర్థులు పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు అని ఇక్కడ మనకు న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఎవరైతే టెట్ మార్కులు అప్లోడ్ చేయలేరో ఇంకా వాళ్ళందరికీ మరొక 2 రోజుల అవకాశం అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. పీజీ సెట్ పరీక్షలు ప్రారంభం. ఇక్కడ లెక్చరర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన తెలంగాణ సెట్ 2024 పరీక్షలను మంగళవారం ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి ప్రారంభించారు. మంగళవారం ఓయూలో గల టీజీ సెట్ కార్యాలయంలో పరీక్షల ప్రశ్న పత్రాన్ని పాస్వర్డ్ ఓయూ రిజిస్టర్ పాస్వర్డ్ను OU registrar professor P Lakshminarayana, TG convener professor G Naresh రెడ్డితో కలిసి విడుదల చేశారు. ఈ పరీక్ష రాసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మందికి పైగా అభ్యర్థులు నమోదు చేసుకున్నారు. ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, సిద్దిపేట, మహబూబ్నగర్, వరంగల్, ఖమ్మం తదితర జిల్లాల్లో 24 కంప్యూటర్ ఆధారిత పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు కన్వీనర్ అయితే తెలియజేయడం జరిగింది. సో మనకు ఈ టీజీ సెట్ పరీక్షలు అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇక మెడికల్ కాలేజీలకు గ్రీన్ సిగ్నల్, ఒక్కో కాలేజీకి 50 సీట్ల చొప్పున ప్రవేశాలకు అనుమతి. కేంద్రానికి సీఎం రేవంత్కు కృతజ్ఞతలు. కేంద్రానికి సీఎం రేవంత్కు కృతజ్ఞతలు. మంత్రి దామోదర్ రాజనరసింహ. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తు చేసిన 4 కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని నేషనల్ మెడికల్ కమిషన్ ఆదేశించింది. ఇదే విషయాన్ని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ఆరోగ్య శాఖ మంగళవారం లేఖ పంపించింది. ఒక్కో కాలేజీలో 50 ఎంబీబీఎస్ సీట్ల చొప్పున మొత్తం 200 సీట్లు ఈ కాలేజీలో అందుబాటులోకి రానున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. మొత్తం 400 సీట్లు అయితే అందుబాటులోకి వచ్చినట్లయితే సమాచారం. దీంతో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ సీట్ల సంఖ్య 4090కి అయితే పెరిగింది. ఇక నెక్స్ట్ ఇంటర్ ప్రవేశాల గడువు 15 వరకు పొడిగింపు. ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా. రాష్ట్రంలో 2025 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ప్రవేశాల గడువును ఈ నెల 15వ తేదీ వరకు ప్రభుత్వం పొడిగించింది. ఈ మేరకు ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. షెడ్యూల్ ప్రకారం శనివారం వరకు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు పొందేందుకు గడువు ఉన్నది. దాన్ని ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించామని తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఎయిడెడ్, ప్రైవేట్ మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలను పొందాలని విద్యార్థులకు సూచించారు. అనుబంధ గుర్తింపు జూనియర్ కాలేజీలోని చేరాలని విద్యార్థులు తల్లిదండ్రులను కాలేజీల జాబితాను వెబ్సైట్లో పొందుపరిచామని వివరించారు. గుర్తింపు లేని కాలేజీలో చేరొద్దని సూచించారు. విద్యార్థులకు ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ఈ నెల 15వ తేదీ వరకు ప్రవేశాలను కల్పించాలని కాలేజీల ప్రిన్సిపాల్ను ఆమె ఆదేశించడం జరిగింది. ఇక నెక్స్ట్ కొత్తగా 1000 మంది కేజీబీవీ టీచర్లు ఖాళీల నేపథ్యంలో భర్తీకి సర్కారు నిర్ణయం. రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో కేజీబీవీ ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి సర్కారు చర్యలు ప్రారంభించింది. గతేడాది నిర్వహించిన రిక్రూట్మెంట్ టెస్ట్ మెరిట్ ఆధారంగా ఆయా పోస్టులను నింపేందుకు నిర్ణయం తీసుకున్నది. జిల్లాలోని ఖాళీలకు అనుగుణంగా సాధ్యమైనంత త్వరగా భర్తీ చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి డిఓలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్రంలో 495 కేజీబీవీలు ఉన్నాయి. వాటిలో ఇటీవల టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది బదిలీలు నిర్వహించారు. సుమారు 450 మందికి స్థానాంతరం జరిగింది. వారందరినీ పాత స్కూళ్ళలో సోమవారం రిలీవ్ చేసి మంగళవారం కొత్త స్కూళ్ళలో జాయిన్ చేసుకోవాలని అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1000కి పైగా స్పెషల్ ఆఫీసర్లు, పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, పీఈటీలు తదితర ఖాళీలు ఏర్పడ్డాయి. జూన్లోనే వీటిని భర్తీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసిన వివిధ కారణాలతో ఆగిపోయింది. తాజాగా బదిలీలు పూర్తి కావడంతో ఆయా ఖాళీలను భర్తీ చేసుకోవాలని డిఈఓలకు మరోసారి ఆదేశాలు జారీ చేశారు. 2023-24 సంవత్సరంలో నిర్వహించిన పరీక్షల్లో క్వాలిఫై అయిన వారిలో మెరిట్ రోస్టర్ ఆధారంగా ఖాళీలను నింపుకోవాలని సూచించారు. ఇక నెక్స్ట్, మహిళా పీఈటీలకు బాలుర గురుకులాల్లో పోస్టింగులు. మహిళా గురుకులాల్లో ఖాళీలున్న ఇవ్వని వైనం, బాలురకు మహిళలు శిక్షణ ఎలా ఇస్తారు? టీజీపీఎస్సీ ఎదుట పీఈటీ అభ్యర్థుల నిరసన, స్పందించిన టీజీపీఎస్సీ అధికారులు. గురుకుల పీఈటీ పోస్టులకు ఎంపికైన మహిళలకు బాలుర గురుకులాల్లో పోస్టింగులు ఇచ్చి అడ్డదిడ్డ నిర్ణయాలు తీసుకున్నారని టీజీపీఎస్సీ అధికారులపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వీస్ కమిషన్ చేసిన తప్పులకు తాము బలి కావాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయని వాపోతున్నారు. బాలిక గురుకులాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ అక్కడ పురుషులకు పోస్టింగ్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పలువురు బాలుర గురుకులాలకు మహిళలను బాలికల గురుకులాలకు పీఈటీ పోస్టులకు ఎంపిక చేయాలన్న అంశం తెరపైకి వచ్చింది. ఈ విషయమై ప్రతిరోజు టీజీపీఎస్సీ కార్యాలయం చుట్టూ బాధిత అభ్యర్థులు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. 8 ఏళ్ల క్రితం విడుదలైన పీఈటీ పోస్టుల భర్తీకి ఎంపికైన అభ్యర్థులలో చాలామంది ఇతర ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. అభ్యర్థులు లేకపోవడంతో రిలింక్విష్మెంట్ ఆప్షన్కు అవకాశం ఇచ్చి ప్రక్రియను సైతం పూర్తి చేశారు. అయినా ఇంతవరకు పోస్టింగ్ ఆర్డర్లు సరిచేసి ఇవ్వలేదని బాధిత పీఈటీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. అయినప్పటికీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే స్పందించలేదు. సో మనకు ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్. ఈ ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ని డైలీ మీ మొబైల్లో పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.